హాయ్, హలో, నమస్తే. I'm Satish. Welcome to top nine E T. ఇవాల్టి top nine entertainment news అంటే ఇప్పుడు చూసేద్దాం. పుష్ప టూ సినిమా కోసం ఈగర్గా వెయిట్ చేస్తున్న ఫ్యాన్స్ను ఈ మూవీ పోస్ట్ పోన్ అయిందంటూ మేకర్స్ ఇచ్చిన నయా రిలీజ్ డేట్ అనౌన్స్మెంట్ డిసప్పాయింట్ అయ్యేలా చేసింది. వారిలో కోపాన్ని, అసహనాన్ని పెంచింది. దీంతో బన్నీ ఫ్యాన్స్ ఈ సినిమాను వెంటనే రిలీజ్ చేయాలంటూ సోషల్ మీడియా వేదికగా పోస్టులు పెడుతున్నారు. ఇక అందులో ఓ ఫ్యాన్ అయితే ఏకంగా అల్లు అర్జున్ పుష్ప టూ టీంపై కోర్టుకెళతా అంటూ ట్విట్టర్ వేదికగా పోస్ట్ పెట్టాడు. పుష్ప టూను వెంటనే రిలీజ్ చేయకపోతే కోర్టులో కేసు వేస్తా అంటూ ట్వీట్ చేశాడు. ఇప్పుడు ఆ ట్వీట్తో నెట్టింటా వైరల్ అవుతున్నాడు. పుష్ప టూ పోస్ట్ పోన్ కారణంగా మార్కెట్లో దేవర హాట్ టాపిక్గా మారింది. ఆగస్ట్ పదిహేనుకే వస్తానంటూ ముందుగా అనౌన్స్ చేసిన పుష్ప టూ టీం డిసెంబర్ ఆరుకు వెళ్లడంతో దేవరకు అసలు ఎలాంటి అడ్డు లేకుండా పోయింది. దీంతో సెప్టెంబర్ ఇరవై ఏడుకు థియేటర్లోకి వస్తున్న యంగ్ టైగర్కు లాంగ్ రన్ దొరికినట్టయింది. దీంతో మార్కెట్లో దేవరకు వాల్యూ పెరిగింది. అందుకు తగ్గట్టే ఈ మూవీ ప్రీ బిజినెస్ లెక్కలు కూడా మారనున్నాయనే టాక్ ఇండస్ట్రీలో వినిపిస్తోంది. తొలిసారి వెలగపూడి సచివాలయానికి వచ్చిన డిప్యూటీ సీఎం పవన్ కు ఘన స్వాగతం లభించింది. రాజధాని రైతులు ఆయనకు గ్రాండ్ గా welcome చెప్పారు. సీడ్ యాక్సెస్ రోడ్డు వద్దకు కాన్వాయ్ చేరుకోగానే భారీ గజమాలతో పవన్ ను సత్కరించారు. పూల వర్షం కురిపించి అంతులేని అభిమానాన్ని చాటుకున్నారు అమరావతి రైతులు. వెంకటపాలెం నుంచి మందడం వరకు దారి పొడవునా పూలు చల్లుతూ నీరాజనాలు పలికారు. రాజధాని ప్రాంత గ్రామాల్లో ప్రజలకు అభివాదం చేస్తూ ముందుకు సాగారు పవన్ కళ్యాణ్. ఆయన వెంటే అభిమానులు, కార్యకర్తలు భారీ ర్యాలీ తీశారు. ఏ కథైనా సినిమాగా చూడ్డానికి రెండు గంటల నుంచి మూడు గంటల టైం పట్టొచ్చు. సినిమా తీయడానికి ఓ సంవత్సరం లేదా అంతకంటే ఎక్కువ తక్కువ పట్టొచ్చు. అదే కథగా రాయడానికి మాత్రం అప్పుడప్పుడు అందరూ నోరెళ్లబెట్టేంత టైం తీసుకోవచ్చు. ఇక కల్కి విషయంలోనూ ఇదే జరిగింది. ఇప్పుడు ఈ సినిమా స్టోరీ రాయడానికి తనకు దాదాపు ఐదేళ్ల టైం పట్టిందని రీసెంట్గా ఓ వీడియోలో చెప్పాడు డైరెక్టర్ నాగశ్విన్. అంతేకాదు, కృష్ణావతారంతో ముగిసిన మహాభారత కథ కలియుగంలో కంటిన్యూ అయితే ఎలా సాగుతుందనే ఇమాజినేషన్తో ఈ స్టోరీ రాసినట్టు చెప్పాడు. ఈ కథ మనం చదివిన పురాణాలన్నింటికీ క్లైమాక్స్ అని స్టేట్మెంట్ ఇచ్చాడు. తన మాటలతో కల్కి మూవీపై మరింతగా అంచనాలు పెరిగేలా చేశాడు నాగి. ఆఫ్టర్ పుష్ప టూ అట్లీ డైరెక్షన్లో అల్లు అర్జున్ ఓ పాన్ ఇండియా సినిమా చేయాల్సి ఉంది. కానీ ఇప్పుడు అదే ప్రాజెక్ట్ ఆగిపోయినట్టు ఓ టాక్ బయటికి వచ్చింది. మొదట్లో అట్లీ చెప్పిన స్టోరీ లైన్ బాగానే ఉన్నప్పటికీ ఆ తర్వాత డెవలప్ చేసిన పూర్తి కథ ఐకాన్ స్టార్కు నచ్చకపోవడంతో ఈ మూవీ నుంచి అల్లు అర్జున్ తప్పుకున్నాడనే టాక్ వినిపిస్తోంది. దీంతో బాలీవుడ్ కండల వీరుడు సల్మాన్ను అప్రోచ్ అయిన అట్లీ మరో కథను ఆయనకు చెప్పి ప్రాజెక్ట్ ఓకే చేయించుకున్నాడని బాలీవుడ్ మీడియాలో బస్ చేస్తోంది. మార్ఫింగ్ ఫోటోలు డీప్ ఫేక్ టెక్నాలజీలే కాదు, కొన్ని ఫేక్ అకౌంట్లు కూడా హీరోయిన్లను ఇబ్బంది పాలు చేస్తున్నాయి. ఇక తాజాగా జాహ్నవి పేరుతో ట్విట్టర్ ఎక్స్లో ఉన్న కొన్ని అకౌంట్లు జాహ్నవికి సంబంధించిన ఫోటోలను, సినిమాలోని వీడియో క్లిప్లను అశ్లీలంగా కనిపించేలా క్రాప్ చేసి షేర్ చేస్తున్నాయి, ఎక్స్లో ట్రెండ్ చేస్తున్నాయి. దీంతో రియాక్ట్ అయిన ఈ హీరోయిన్ టీం జాహ్నవికి ట్విట్టర్ ఎక్స్లో అకౌంట్ లేదని చెప్పింది. జాహ్నవి ఏది చెప్పినా షేర్ చేసినా అది తన ఇన్స్టా అఫీషియల్ అకౌంట్ ద్వారానే అంటూ క్లారిటీ ఇచ్చింది.
రాజమౌళి సినిమాలో నటించాలని కనిపించాలని హీరోయిన్లు పోటీ పడుతుంటారు. కానీ త్రిష మాత్రం అందుకు భిన్నంగా ఈ స్టార్ డైరెక్టర్ ఇచ్చిన ఆఫర్ను రిజెక్ట్ చేసిందట. ఆఫ్టర్ మగధీర సునీల్ హీరోగా మర్యాదరామన్న సినిమాను తెరకెక్కించారు జక్కన్న. అయితే ఈ సినిమాలో మొదట హీరోయిన్గా త్రిషను తీసుకోవాలని అనుకున్నారట. త్రిషను కలిసి మరీ ఈ విషయం చెప్పారట జక్కన్న. కానీ త్రిష జక్కన్న ఆఫర్ను రిజెక్ట్ చేసిందట. ఇదే విషయం ఓ ఇంటర్వ్యూలో జక్కన్న చెప్పారు కూడా. అయితే ఎందుకో ఈ విషయం ఇప్పుడు నెట్టింట మరోసారి వైరల్ అవుతోంది. అమ్మాయిని అందంగా చూపించే ప్రయత్నాన్ని ఇప్పటి వరకు ఎప్పుడూ ఆపని ఆర్జీవి మరోసారి అదే పనిని ఇంకాస్త నెక్స్ట్ లెవెల్లో చేశాడు. తనకు ఇన్స్టాలో తెగ నచ్చేసిన అమ్మాయిని వెతికి మరీ ఆరాధ్య దేవతగా నామకరణం చేసిన ఆర్జీవి ఆ అమ్మాయితో శారీ సినిమాను మొదలెట్టాడు. ఇక ఆ సినిమా నుంచే వాటరింగ్ the dance పేరుతో ఓ వీడియోను రిలీజ్ చేశాడు. ఇక ఈ వీడియోలో జలపాతం దగ్గర జలకాలాటలాడుతున్న తన ఆరాధ్య దేవత అందాన్ని కాస్త ఓవర్గానే చూపించాడు. షరా మామూలుగానే ఈ అరాచకం ఏంటి భయ్యా అనే కామెంట్ వచ్చేలా చేసుకుంటున్నాడు. ప్రెగ్నెంట్ టైంలో డ్యాన్స్తో తన సినిమా ప్రమోషన్స్తో వైరల్ అయిన హీరోయిన్ అమలాపాల్ పన్నంటి మగ బిడ్డకు జన్మనిచ్చారు. ఇదే విషయాన్ని ఓ వీడియోతో తన ఇన్స్టా త్రూ షేర్ చేసుకున్నారు. తన బిడ్డను చూస్తూ మురిసిపోతూ ఆ వీడియోలో కనిపించి ఇప్పుడు నెట్టింట వైరల్ అవుతున్నారు.